నమస్తే, welcome to our channel Venkytara offcial. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే కర్ణాటక ఆఫ్టర్ డెలివరీ తర్వాత అయితే first time వెళ్ళబోతున్నాము. సో అందుకే 5:30కి ఇల్లు దాటేయాలన్నారు ఫ్రెండ్స్. సో అందుకే మేమైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇప్పుడైతే స్టేషన్కి అయితే రీచ్ అయిపోతున్నాము. మా ట్రైన్ టైం వచ్చి 8 o'clock అనమాట. సో అందుకే త్వరగా వెళ్ళి స్టేషన్లో కూర్చునే బదులు లేట్గా వెళ్తే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చాము. సో కొబ్బరికాయ అది కొట్టి దండం పెట్టుకొని అయితే స్టార్ట్ అవుతాము. ఇప్పుడైతే మా బాబుతో అయితే జర్నీ చాలా కంఫర్ట్ ఉంటుంది. సో మా బాబు జర్నీస్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అలాగా చూస్తూ సైలెంట్ ఉంటాడు. అదే ఇంట్లో అయితే చాలా చాలా అల్లరి చేస్తూ ఉంటాడు. జర్నీస్ ఎక్కడికైనా తిప్పితే అలా అయితే చాలా సైలెంట్ అయితే ఉంటాడు అనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టి ఇంకా దండం పెట్టుకొని మేమైతే ఇంకా స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోతాం ఫ్రెండ్స్. ఇంకా స్టేషన్లోకి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఆఫ్టర్ డెలివరీ తర్వాత అయితే వెళ్ళబోతున్నాము. సో ఎలా ఉంటుందో ఏమో, మా జర్నీ అయితే ఎలా ఉంటుందో తెలియదు.
అవ్వు.
ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము. మా బాబు చూస్తున్నాడు అనమాట. మా బాబు నవ్వుతున్నాడు, నవ్వుకుంటూ అలా.
మాట్లాడుకుంటా.
ఇంకా ట్రైన్ అయితే అనౌన్స్మెంట్ ఇంకా ఇవ్వలేదు. సో ట్రైన్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఇంకా ట్రైన్ అనౌన్స్మెంట్ అది వచ్చిన తర్వాత మా ఇవి చూసుకొని అయితే ముందుకు వచ్చేసాము. మా బెర్త్ అయితే కొంచెం ముందన్నమాట. ఇంకా నడుచుకుంటూ ముందుకు వచ్చాము మళ్ళీ. ఇంకా మా ట్రైన్ అయితే రావడానికి అయితే ఇంకా కాసేపు ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కేసాము. సో ఇదైతే రాజమండ్రి ఫ్రెండ్స్. రాజమండ్రిలో మా అత్త మామ అయితే ఎక్కుతారు, మా మాయ అయితే ఎక్కుతాడు అనమాట, అమ్మ వాళ్ళ తమ్ముడు. సో మధ్యలో వాళ్ళకైతే రిసీవ్ చేసుకుంటాము. సో అంటే వాళ్ళకి ఒక అంటే బెర్త్స్ కొంచెం అంటే కొంచెం వేరే వేరే బోగీస్ అయితే వచ్చాయన్నమాట. సో అందుకే వీడియోస్ తీయడానికి కూడా అవ్వలేదు. సో తమ్ముడు చెల్లి అయితే వెళ్ళి వాళ్ళకు కూర్చోబెట్టి అయితే వచ్చేసారు. వీడియోస్ తీయడానికి అయితే అవ్వలేదు వాళ్ళు వచ్చి ఎక్కేటప్పుడు అయితే. రాజమండ్రి గోదావరి అయితే ఇంకా అంటే ఫుల్ వచ్చేసింది గోదావరి అంతా.
గోదావరి అంతా ఫుల్ వచ్చేసింది అనమాట. ఇంకా రాజమండ్రి ఇంకా విజయవాడ అయితే రీచ్ అయిపోతున్నాం మేము. సో విజయవాడ అయితే రీచ్ అయిపోయాం. విజయవాడలో ఇంకా అంటే ఇంకా టైం పడుతుంది మా ట్రైన్ రావడానికి అయితే. సో వెయిటింగ్ చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే దాదాపు 5 అవర్స్ అయినా స్టేషన్లో వెయిట్ చేయాలా. అంటే మేము స్టేషన్లో అయితే వెయిట్ చేస్తున్నాము. మా బాబుతో అయితే మా మావయ్య రాజమండ్రిలో ఎక్కారన్నారు కదా ఫ్రెండ్స్. మా మావయ్య, మా చెల్లి, ఇంకో మా మావయ్య వాళ్ళ పెద్ద బాబు అనమాట, మా సిస్టర్. మేమందరూ అయితే ఇంకా కర్ణాటకకి అయితే వెళ్తున్నాం అనమాట. సో మా బాబు, మా పాప, మా మాయ అయితే బాబుతో ఆడుకుంటున్నారు. ఇంకా సేపట్లో అయితే మేమైతే ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిటింగ్. ఇంకా సేపు అయితే అలా టైంపాస్ అయితే అవుతుంది, జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ మా బాబుతో ఆడుతూ. మా బాబు అయితే ఆడుకుంటున్నాడు అనమాట. అంటే ఫస్ట్ దిగిన వెంటనే అంటే చాలా ఏడ్చేశాడు, అంటే చిరాకు వచ్చింది బాబుకి. సో అందుకే ఇంకా తీసి డ్రెస్ కంఫర్ట్ ఉంటుంది కదా, సో మనం వేసే డ్రెస్సెస్ వల్ల వాళ్ళ కంఫర్ట్ కూడా ఉండదు. సో అందుకే కంఫర్ట్, తనకు కంఫర్ట్ ఉండాలి కదా అని చెప్పి ఇదైతే వేసామన్నమాట. ఇంకా అంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అందుకే అది వీడియో తీయడానికి అవ్వలేదు. సో నైట్ ట్రైన్ అయితే 8 o'clockకి వస్తుంది, స్టార్ట్ అయిపోతుంది. సో మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. కర్ణాటకకి వేరే అమరావతి ట్రైన్ అనమాట ఇది, హుబ్లీ అమరావతి ట్రైన్. సో మేమైతే కర్ణాటకకి అయితే వెళ్ళిపోతాం. మా బాబు అయితే ట్రైన్ ఎక్కిన వెంటనే పడుకుని పోయాడు. సో ఇంకా తనకు పడుకోబెట్టి ఇంక మేమైతే ఫుడ్స్ అయితే తింటున్నాం అనమాట. మా జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అనమాట ఇది. మార్నింగ్ 5 o'clock అనుకుందాం. 5 o'clock అయితే ఇంకా అంటే చాలా చలేస్తుంది ఫ్రెండ్స్. ఎంత చలేస్తుంది అంటే అస్సలు అంటే చలికి ఎక్కువ నిద్ర కూడా రాదు కదా ఫ్రెండ్స్. ఇంట్లో అయితే ఒకలా ఉంటుంది, బయట అయితే చలి వేరేలా ఉంటుంది. సో బాబుకి కొంచెం ముందు జాగ్రత్త మీదే అయితే స్వెటర్ అది అయితే పైన పెట్టామన్నమాట. సో మధ్యలో కొంచెం చలేసేస్తే తర్వాత మళ్ళీ స్వెటర్లు అవి అయితే వేసాం. మేమైతే బ్రషెస్ అవి చేయడానికి అయితే రెడీ అవుతున్నాం. సో బ్రష్లు అయితే చేస్తున్నాం అన్నమాట మేమైతే. ఇప్పుడైతే బళ్ళారి స్టేషన్కి అయితే వచ్చాము. సో మా చెల్లి అంటుంది, చిన్న చెల్లికి హాయ్ చెప్పు అంటుంది అనమాట. సో తను సిగ్గుపడుతుంది.
ఇంకా అలా నవ్వుకుంటూ హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాను అనమాట. అంటే వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే కొంచెం క్లమ్జీగా ఉంది, అంటే ఎక్కువ సౌండ్స్ అవి వస్తున్నాయి, వాయిస్ ఓవర్ అందుకే ఇస్తున్నాను. అంటే సౌండ్స్ ఎఫెక్ట్ బాగోలేదనమాట, బయట నుంచి ఎక్కువ సౌండ్స్ వస్తాయి, ట్రైన్ సౌండ్స్ తెలుసు కదా ఫ్రెండ్స్. సో అందుకే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే సన్ఫ్లవర్స్ చెట్లు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి చూపిస్తాను సన్ఫ్లవర్స్ చెట్స్ అయితే. మా తమ్ముడు హాయ్ చెప్తున్నాడు, మా చెల్లి ఏమొచ్చి వెళ్ళి హాయ్ చెప్పు మాయ హాయ్ చెప్పు అంటే మా మాయ జోకులేసి నవ్వుతున్నాడు, హాయ్ లేదు బాయ్ లేదు అంటున్నాడు. అందుకు మా చెల్లి అలా నవ్వుతుంది అనమాట. తర్వాత మా చెల్లికి కూడా హాయ్ చెప్పు అంటే మా మాయ మా తమ్ముడు జోక్స్ వేస్తున్నారు. అంటే వాయిస్ ఓవర్ ఉంటే చాలా బాగుండు, కాకపోతే ట్రైన్ సౌండే ఎక్కువ వస్తుంది, ఈ వాయిస్ వినిపించట్లేదు, అందుకనే ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంక మా బాబుతో అయితే ట్రైన్లో అలా ఆడుతున్నాము. సో తను కిటికీలో నుంచి చూసి అలాగ ఆడుతున్నాడు, తనైతే ఆడుకుంటున్నాడు. మా మాయ మా అత్తయ్య వాళ్ళైతే ఆడిపిస్తున్నారు. నెక్స్ట్ స్టేషన్ అన్నమాట మాది. సో అంటే తురంగల్ స్టేషన్ దాటింది, తురంగల్ తర్వాత మాదే హాస్పేట్. సో హాస్పేట్ ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్ చేస్తున్నాము. సో ఇంకో ఫ్రెండ్స్ సన్ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అంటే ఫోన్లో చూసే కొద్దీ రియల్గా అయితే ఇంకా బాగా కనిపిస్తున్నాయి. ఎర్లీ మార్నింగ్ కదా ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ 6 o'clock అనుకుందాం, 6 అవుతుంది, 6 o'clock అనమాట. ఎంత బాగుందంటే క్లైమేట్ అంత బాగుంది. క్లైమేట్ ఇంకా ఫ్లవర్స్కి అంటే న్యాచురల్ అంత బాగుంది, సూపర్ నేచర్, చాలా అంటే చాలా బాగుంది. మా బాబుతో అయితే ఆడుతున్నాం అనమాట, మా బాబు. సో మధ్యలో వెళ్తా గెటప్స్ వేసుకొని వెళ్తున్నాం కదా, సో తనకి మా తమ్ముడు అయితే సరదాగా హాయ్ చెప్పాను అంటున్నాడు, అందుకే నేనైతే ఎక్కువ వీడియో తీయలేదనమాట. మా బాబునైతే ఆడిపిస్తున్నాను. మా బాబు అయితే ప్రస్తుతానికైతే ఆడుతున్నాడు, చూడాలా అక్కడ ఎలా ఉంటాడో ఏమో అని. సో మా స్టేషన్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో అందుకే ముందుకైతే వచ్చాము కొంచెం. మా బాబు చూడండి ఎలా చూస్తున్నాడో.
ఆడుతున్నాడు. టైం వచ్చి 9 అయినా కూడా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా చలి ఉంది. మేమైతే అంటే ఎప్పుడు 8 o'clockకి రీచ్ అయిపోయే వాళ్ళం. అలాంటిది ఈసారి మేము వచ్చేటప్పుడు అయితే 9 అయిపోయింది. ఇంక వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా ఎక్కువ, అంటే 1 అవర్ జర్నీ ఎక్కువ చేస్తాం మేమైతే. ఎప్పుడు 8 o'clock reach అయిపోయేవాళ్ళం. మేమైతే ఇంక రీచ్ అయిపోయాం. వాళ్ళ డాడీ అయితే ఇప్పుడు వస్తున్నారు. వాళ్ళ డాడీ అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. వాళ్ళ డాడీ వైపు చూడట్లేదు, అది పిలుస్తుంటే నా వైపు చూస్తున్నాడు. అంటే 3 మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడే చూడడం కదా, సో అందుకే కొత్తగా ఇప్పుడిప్పుడే మనుషుల్ని కొంచెం గుర్తుపట్టడం అవి. డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. ఇంక మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఆ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.